చాలా వరకు కవర్ చేస్తున్నాం. బ్యాంగిల్స్ ఏందో, సిస్టమ్ ఏందో. మీరైతే ఇస్తున్నారు కదా మాకు, Very good.
ఇస్తున్నామమ్మా.
ఇస్తే ఇవి తీసుకుంటాం.
అది
అన్న మా కోసం బ్యాంగిల్స్ ఇస్తుంది, గ్రేట్ అసలు. ఇద్దరు అబ్బాయిలంట, ఇద్దరు అబ్బాయిలు ఉన్న వాళ్ళు ఒక అబ్బాయి ఉన్న వాళ్ళకి బ్యాంగిల్స్ ఇవ్వాలంట, అంతేనా?
ఇప్పుడు ఏం చేయాలి?
అదే నా సిస్టమ్ ఇప్పుడు.
ఇప్పుడు ఇది
ఒక నిమిషం ఉండండి.
తీసుకో, నీ సైజు తీసుకో, ఇప్పుడు దొరుకుతాయి నీ సైజులు.
నా సైజు చూసినావు కదండి, 24? 24 ఇచ్చేయండి. అవైతే కొంచెం తీసినా కూడా మంచిగా వస్తుంది అనుకో.
ఇవి వస్తాయా?
నాకైతే ఈ సైజు ఇవ్వండి.
ఇది ఈమెకు వస్తుందేమో.
చిన్నగానే ఉంది.
నాకు ఈ సైజు వస్తుంది.
ఒక సైజు చిన్న అంటే ఈమెకు ఏ సైజు వస్తుంది?
నా సైజు కంటే పెద్ద సైజు.
2 4 అంటే 2 సైజ్ వస్తుందా?
ఈ సైజు అయితే నాకు వస్తుందన్న. 10 రూపాయలు చాలా
ఏవో ఒకటి ఇవ్వండి, తర్వాత మేము సెట్ చేసుకుంటాం. మొత్తం ఎన్ని కావాలని? 5 2 10 అంటే 10 కావాలా ఒక్కరికి?
కాదు, మొత్తం 5 కలర్లు కావాలి.
అదే కదా,
10 కలర్సా?
10 కలర్స్ కాదు, 10 బ్యాంగిల్స్, కలర్స్ 5
ఇవి 4 ఇవ్వండి. దీనికంటే కొంచెం పెద్ద సైజు 4 ఇవ్వండి.
ఇది వస్తుందా చూడండి,
వస్తుంది అన్న. ఇది ఈ సైజ్ వస్తుంది నాకు, బాగుంది ఇది ఎల్లో కలర్. ఇది చిన్నగా ఉంటుంది, ఇది చిన్నగా ఉంది. 4 కలర్స్ వేసుకున్నట్టే అనిపిస్తుంది. ఇంకొక కలర్ అయితే 5 కలర్స్ అయిపోతుంది. ఇంకా
చూస్తారా?
5 కలర్స్. పింక్ బాగుంది, పింక్ అయితే అటెండ్ ఇటెండ్ వేసుకుంటే సరిపోతుంది. పింక్ ఉంది కదా, ఆ సైడ్ గాజులకి వేసుకుంటే అయిపోతుంది, మంచిగా కనపడుతుంది చూడు కదా.
4 తీసుకో.
అదే 4 వస్తాయి కదా.
ఆన్ చేసినావా? కిందకి పెట్టినా? కనపడట్లే. కనపడట్లే. నీకు కూడా కనపడట్లే?
నాకు కనపడట్లే.
మంచిగా ఉన్నాయా?
బాగానే ఉన్నాయి చిన్న.
సరే, ఇది ఒకటి తీసుకుంటా. ఇప్పుడు ఎట్లా సెట్ చేసుకున్నాను, మరి నేను ఎలా సెట్ చేసుకోవాలి? ఎట్లనే అటెండ్ ఎటెండ్?
ఇష్టమైంది వాళ్ళ ఇష్టం అది.
ఓకే, ఇవి రెండు, ఇవి రెండు, ఇవి రెండు,
సైడ్ గాజు లెక్క ఏదైనా ఒకటి పెట్టుకోవచ్చు
ఇవి ఒక రెండు, అంతేనా? ఎల్లో కలర్ ఒకటి వచ్చేసి ఎల్లో కలర్ పెట్టుకుంటే అయిపోద్ది.
నేను ఎలా
నువ్వు ఎల్లోనే పెట్టుకో.
వేసుకొని ఉంటావా? పడుకుంటావా వేసుకొని మళ్ళీ అయితే?
ఏమో పడుకుంటానో లేకపోతే ప్రాబ్లం
ఉన్న గాజులు ఉంటాయి
ఏమో.
అంతేనా? ఉన్న గాజులు ఉంచుకొని పండగ
చాలా రోజుల తర్వాత ఇన్ని ఇన్ని బ్యాంగిల్స్ వేసుకుంటాను. అసలైతే ఒక్కటే వేసుకుంటాను కదా.
నైట్ తీసుకొని పోతే వేసుకుందాం మళ్ళీ.
అంత లేదు ఇక, తీస్తే వాళ్ళు రావు, పగిలిపోతే మళ్ళీ అటు ఇటు కాకుండా అవుతుంది.
వేసుకో, అయినా కూడా ఎక్కట్లేవు కానీ కొంచెం నూనె రాసుకో.
అవసరం లేదు. ఇదేంది?
అదే అన్నీ ఒకసారి అయితే
ఇక్కడే పగిలిపోతాయి మళ్ళీ.
ఆడొక్కడు కూడా ఎక్స్ట్రా ఇవ్వలేదు.
ఎందుకట్లా? ఒక్కటన్నా ఇస్తే అవి ఏదన్నా ఒక కలర్ అన్నా ఒకటి ఎగస్ట్రా అయితే బాగుండేది.
రెడ్ కలర్ నేను ఒకటి తెచ్చుకున్నా ఎక్స్ట్రా. పడుకుంటాను, పడుకున్న కాడ కట్ చేయి. కటింగ్ చేసాను కదా, ఇక్కడ నుంచి పెట్టు మంచిగా చేసుకున్నాం. కట్ చేయి, నాకు అవసరం
ఇది అంతా మసక మసక వస్తుంది వీడియో అయితే అన్నీ కదా.
అవసరం
బ్యాంగిల్స్ కనబడట్లేవు.
తీసేయి.
ఎట్లా పెడతావే? ఇట్లా పెట్టు. అసలు బ్యాంగిల్స్ కనబడట్లేవు. మొత్తం వేసుకున్నాక దగ్గరకు పెడదాం.
స్వప్న వేసుకోని అవసరం. అమ్మ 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 వేసుకోవాలి, పెద్ద వేసుకోవాలి. అమ్మ సాయి కన్నా మనం ముగ్గురం తీసుకుంటాం.
అంతే. చాలా రోజుల తర్వాత ఇన్ని ఏవి ఇప్పుడు చూడు, ఇప్పుడు కూడా చిట్టిగా ఎలా ఉన్నాయి. చాలా రోజుల తర్వాత ఇన్ని బ్యాంగిల్స్ వేసుకున్నాం. కలర్స్ కనిపించట్లేదు నీకు, డిమ్ కలరు. ఇలా పెట్టు, ఒక నిమిషంలో.
ఇట్లా పెట్టు.
ఇప్పుడు క్లారిటీగా కనిపిస్తున్నాయి మంచిగా, బాగున్నాయి. చాలా బ్యాంగిల్స్ వేసుకుంటే అలా ఉంటుంది మరి. మళ్ళీ అలానే చేయకు, ఇక పట్టుకో.
అది అది కట్ పడుకున్న తీసే,
నా బ్యాంగిల్స్ చూపించు మరి, తగ్గేదే లేదు. ఇంకా
పడుకున్న తీసేయి. చూపెట్టిన వరకే పెట్టు. ఏంది వస్తుందా?
వస్తుంది,
ఎక్కడ వస్తుంది?
ఇక్కడ చూపించు. ఏ అదేంది వస్తున్నానా?
ఇట్లా అటు లైట్
ఇటు బ్రైట్నెస్ రావట్లేదు. అదే నీ బ్యాంగిలేనా?
మనదేందో అంత
ఏందో అంత పిచ్చి. చాలా రోజుల తర్వాత అన్ని బ్యాంగిల్స్. బాగుందా?
ఓవరాక్షన్
అంటే
గాజులు వేసుకోండి. డాన్స్.
మరి నువ్వు కూడా పడుకున్న వీడియో వస్తుంది మరి.
ఏం కాదు రాని, నేను లైట్ తీసుకున్నా.
నీ చేతులు చూపెట్టవా?
చూపించు మరి. ఇదొద్దు, దగ్గర పెట్టు మంచిగా.
నీ కాళ్ళు వస్తున్నాయి.
అరే ఏంటి, అరే మిస్ అయింది.
మిస్ కాలే, గిద్ది తీసి ఇక్కడ వేసుకోవాలి.
అదే చూపించు. ఎల్లో కలర్ మిడిల్లో పడిపోయింది, మళ్ళీ తీసి వేసుకోవాలి.
నీ పింక్ కలర్ కనపడుతున్నాను మరి.
కనిపిస్తున్నాయి ఎక్కడున్నాయి పింక్? ఇయ్యా ఇవి కూడా కనపడద్దు మరి, దగ్గర పెట్టు. ఇంకా ఇంకా దగ్గర పెట్టు. ఇట్లా పెట్టు,
ఇంకా దగ్గర పెడితే పోతుంది.
ఇట్లా పెట్టు.
ఎక్కడ కనపడుతుంది?
ఇది ఒక్క కొడుకు ఉన్న వాళ్ళకి ఇలా వేసుకోవాలట బ్యాంగిల్స్. ఎవరినన్నా ఐదుగురునా ఐదు కలర్స్ వేసుకోవాలి. ఓకే డన్ డన్ డన్.
ఇప్పుడు చూడు,
బ్యాంగిల్స్ సెల్ఫీలు, వీడియోలు. సరే ఓకే డన్. నాకు మళ్ళీ ట్రై చేస్తా. ఒకసారి కట్ చేసి మళ్ళీ పెడతా, అప్పుడు వస్తుంది.
నీ కూతురు గుస్తు వెళ్ళిపోతుంది.
ఏం కాదు. ఏదో అన్నట్టు ఎన్ని ఉన్నా కూడా లేడీస్ ఫిల్టర్స్ కావాలి అన్నట్టు కదా మనకి ఒకదాని తర్వాత ఒకటి గుర్తుకొస్తూ ఉంటుంది. ఇలా చాలా రోజుల తర్వాత ఎన్ని బ్యాంగిల్స్ వేసుకుంటే ఫుల్ హ్యాపీ. ఈ బ్యాంగిల్స్ ఎలా ఉన్నాయి చెప్పండి, ఓకేనా? రెండు చేతులు, నువ్వు రెండు చేతులు పెట్టు, నీ రెండు చేతులు ఎట్లా పెట్టాలి?
నీ రెండు చేతులు పెడదా, ఒక చేయి పెట్టు.
నాది ఎక్కడ ఒక్క చెయ్యి వస్తుంది, వీడియో వస్తుంది. ఇంకా ఫోటోలు ఏమేం ఇంకెక్కడ నాకు మళ్ళీ పోవాలైతే.
టైమింగ్ బట్టి కొంచెం ఏమనుకుంటున్నా కనపడట్లు.
కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్ చూడండి. ఇప్పుడు నా రెండు చేతులు
ఆఫ్ చేయి. సో స్టెప్ వేద్దాం.
స్టెప్ ఎత్తవి ఉంటా, ఓకేనా?
ఏ వద్దు,
ఇప్పుడు తగ్గేదిలే తగ్గేదిలే అంటే మళ్ళీ వచ్చిన, ఓకేనా?
మంచి చాలే.
Okay friends, bye friends, you friends.
bye.
మీరు బ్యాంగిల్స్ వేసుకున్నారా లేదా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వా, ఇక్కడ క్లారిటీ వస్తుంది, ఇక్కడ క్లారిటీ వస్తుంది. ఇంతసేపు ఇక్కడ
ఎట్లా మంచి రాలేదా?
చూడు ఇగో ఇక్కడ క్లారిటీ వస్తుంది చూడు కదా.
అయిపోయినాయి బుట్టలు అయినా.
నీ బ్యాంగిల్స్ కూడా కనిపిస్తున్నాయి అక్కడ నుండి. నేను పెట్టుకుంటేనే నువ్వు తీయన్నా, తీసినావా సెల్ఫీ?
తీస్తా, ఫోన్ తీస్తా.
తీ మరి ఇప్పుడు తీ.